వెల్కమ్ టు న్యూస్ కొత్తగూడెం సింగరేణి క్యాలరీస్ లో జరిగిన ఎన్నికల్లో ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా ఏర్పడను ఈ నేపథ్యంలో కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ఎదుట సిపిఐ ఏఐటియుసి శ్రేణులు సంబరాలు చేసుకున్నారు ఇది కార్మికుల విజయమని సిపిఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి ఎస్కె సాబీర్ పాషా అన్నారు ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ఉద్యోగ సంఘాల నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు కార్మికులు మరి నిరంతరం సింగరేణి కార్మికులు సమస్త కార్మిక వర్గం కోసం పోరాడే ఏఐటిసీని గెలిపించారు మెజార్టీతో సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఏఐటిసి ఒక్క రూపాయి కూడా ఏ ఓటర్కి ఇయ్యకపోయినా మరి ఇవాళ పెద్ద ఎత్తున ఓటర్లు వేటేశారు ఒక నాలుగైదు వందల ఓట్లు ఈ డబ్బు ప్రభావానికి పోయినా మొత్తం సింగరేణిలో మూడు వేల ఓట్ల మెజార్టీతో ఇవాళ అధికారాన్ని డబ్బుని ఓడించి ఏ ఐటీసీ గెలిపించినటువంటి సింగరేణి కార్మిక వర్గానికి మరి వాళ్ళ హృదయపూర్వకమైనటువంటి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా అమరజీవులు అమర జీవులు కామ్రేడ్ శేషగిరిరావు గారు విఠలరావు గారు కొమరయ్య గారు లాంటి మహనీయులు నిర్మించినటువంటి యూనియన్ అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఎన్నికలు వద్దని కోర్టుకు పోయి ఎన్నికలు ఆపడానికి చూశారు అయినా సరే కోర్టు యొక్క తీర్పుతో ఎన్నికలు జరిగినాయి ఈ ఎన్నికలు ఎట్లయినా ఎరజెండాని రానియకుండా చూడాలని ఏటీసీ రాకుండా చూడాలని పన్నాంగని కోట్ల రూపాయలు ఎన్నికల్లో నేనలాగా ఖర్చు పెట్టారు రాష్ట్ర వ్యాప్త గుర్తింపుని సాధించింది ఇది కార్మిక విజయం భవిష్యత్తులో కూడా కార్మిక ఎన్నికల్లో కూడా డబ్బులతో కొనేటటువంటి ఈ తప్పుడు రాజకీయాల్ని కార్మిక వర్గం ఎండగట్టాలని చెప్పి పిలుపునిస్తూ ఏఐటిసి గెలిపించినటువంటి కార్మిక వర్గానికి హృదయపూర్వక ధన్యవాదాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నుంచి ఏఐటిసి తెలియజేస్తూ ఇవాళ ఈ విజయం ఇది కార్మిక విజయం కొన్ని చోట్ల చిన్న చిన్న ఓట్లు ఆరు వందల ఓట్లు పన్నెండు వందలు రెండు వేల ఒకటి రెండు చోట్ల వారు గెలిచినప్పటికీ అది డబ్బు గెలిపే తప్ప కార్మికు గెలుపు కాదు ఇది ఒక్క రూపాయి ఇవ్వకపోయినా పెద్ద ఎత్తున కార్మిక వర్గం వేల మంది ఓట్లేసి మూడున్నర వేల గతానికంటే మించి ఇవాళ మెజార్టీ ఇచ్చి ఏఐటి శ్రీ నక్షత్రం గుర్తులు గెలిపించారు